హనుమకొండ జిల్లా Bheemadevarapalli మండలం మాణిక్యపూర్ ప్రభుత్వ పాఠశాలలో పాముల సంచారం కలకలం రేపుతోంది. పాఠశాల ఆవరణలో ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. అయితే పాఠశాల ఆవరణలో గత ప్రభుత్వం హరితహారం నర్సరీ, పల్లె ప్రకృతి వనం ఏర్పాటు చేయడంతో అవి పాములు, తేళ్లు, ఇతర విష పురుగులు, కుక్కలకు ఆవాసంగా మారాయని విద్యార్థుల తల్లిదండ్రులు పేర్కొన్నారు.
మా పాప ఈ స్కూల్లోనే చదువుతుంది. ఇంతకుముందు ఈ స్కూల్లో అసలు పాములు అనేటివి లేవు. పల్లె ప్రకృతి వనం ఎప్పుడైతే ఈ స్కూల్లో పెట్టారో అప్పటినుంచి పాములు కానీ విషపురుగులు కానీ ఈ కుక్కలకు ఆవాసాలుగా మారుతున్నాయి. పిల్లలు ఏంటిది ఒక 10-15 దాకా మేమే చంపచ్చు. చాలా సందర్భాలలో జరిగినాయి. అది విషపురుగులతోటి పాములతోటి ఈ కుక్కల ఈ పల్లె ప్రకృతి వనం కాబట్టి బాగా ఇబ్బంది కలుగుతున్నది. వెంటనే ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా కూడా అధికారులకు కానీ ఏంటిది సర్పంచ్ కానీ ఎవ్వరు కూడా అంత నిర్లక్ష్యంగా చూస్తున్నారు. ఏదో ఒకటి జరిగేదాకా చర్యలు తీసుకోరేమో. కాబట్టి తక్షణమే పల్లె ప్రకృతి వనాన్ని స్కూల్ నుంచి వెళ్ళి తీసేయాలి.
మాణిక్యపూర్ ఫస్ట్ సెంటర్ అండి. మేము గత కొన్ని సంవత్సరాల నుంచి రెంటెడ్ ఉండేది. రెంటెడ్ నుంచి వెళ్ళి ప్రైమరీ స్కూల్లో ఒక బిల్డింగు మాకు ఇచ్చారు సార్ వాళ్ళు. అందులో నుంచి వెళ్ళి ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి వెళ్ళి అయితే మాకు ఎలాంటి లేవు. ఈ నర్సరీ పెట్టిన కాడ నుంచి వెళ్ళి పాములు, తేళ్ళు, పిల్లలు, కుక్కలు కూడా పిల్లల్ని అటాక్ చేయబోతా అంటే మేము దగ్గరుండి బాగా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. అట్లనే ఒక మొన్న గత 2 డేస్ కింద పాము కుట్టబోతే ఆ బాబు తప్పించుకున్నాడు. మళ్ళీ రీసెంట్గా నిన్న సాయంకాలం ఈవినింగ్ అంగన్వాడీలోకి పాము, మాకు కూడా చాలా భయంగా ఉంది. ఆయంత నర్సరీ కూడా తీసేయించి స్కూలు స్కూలు విధానంగా ఉంటే బాగుంటుందని మా అభిప్రాయం.
ఇటీవల మాణిక్యపూర్ గ్రామంలో స్కూల్లో పాములు, తేళ్ళు, కుక్కలు ఉండడం వల్ల స్కూలుకు తల్లిదండ్రులు పిల్లలను పంపడం జరగడం లేదు. ఇందువల్ల కారణం తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు, పంపించడం జరుగుతలేదు. స్కూల్ మూతపడే అవకాశం ఉంది. నిన్ననే స్కూలు విడిచిపెట్టిన తర్వాతనే పెద్ద నాగుపాము వచ్చి అంగన్వాడీ స్కూల్లో చొర్రింది. అందువలన తల్లిదండ్రులు చూస్తూ అందరూ చూశారు. చూసిన వెంటనే స్పందించడం లేదు. ఇటీవల గత ప్రభుత్వం వల్ల పల్లె ప్రకృతి వనం బాగా పెరగడం వల్ల సుత చాలా ఇబ్బంది జరుగుతుంది. అది ఒక్కటి తీసేస్తే ఏ ప్రాబ్లం స్కూల్లో ఉండదు. అదే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బాగా విపరీతమైన చెట్లు, స్కూల్ గ్రౌండ్ లేదు. గ్రౌండ్ లేకపోతే పిల్లలు సుత ఆడుకునేందుకు బాగా ఇబ్బంది పడుతున్నారు. ఇంత మునుపు పోయిన సుత పాములు చాలా చంపినాం. మేడాలకు సార్లకు అందరికీ చూపించినాం. చెత్త చెదారం ఉండడం వల్ల సుత చదువుకునే రూములకు పాములు వస్తున్నాయి. మొన్న పిల్లలను కరచడంతో ఆటోమేటిక్గా బాబు చూసి తప్పించుకున్నాడు. అటు వాళ్ళ సుత ప్రాబ్లమ్స్ బాగా ఉన్నాయి. రూమ్లలో సుత చనిపోతున్నాయి పాములు, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు.